Government high school complex HM Lakshmi Prasanna madam గారితో ఉన్నాం. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా నడుస్తుందనే విషయాన్ని వాళ్ళ మాటలతోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి. ఓకే, నేను ఇంతకుముందు మడికొండ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ గా చేసేదాన్ని. ప్రమోషన్స్ ఇచ్చారు మల్టీజోన్ 1లో. అప్పుడు పీజీహెచ్ఎంగా ప్రమోషన్ తీసుకొని జయశంకర్ భూపాలపల్లి పాఠశాలలో సెప్టెంబర్ 25వ తారీఖున నేను నా బాధ్యతలను చేపట్టడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి స్ట్రెంత్ 274తో రన్ అవుతుంది. ఈసారి వచ్చేసి 350 టార్గెట్ పెట్టుకొని బడిబాటలో భాగంగా మేము ముందుకు పోదలుచుకున్నాము. చాలా ప్రైవేట్ స్కూల్స్ లో నుంచి కూడా ఇప్పుడు మా పాఠశాలకి వస్తూ ఉన్నారు.
మీరు అంది ఎడ్యుకేషన్ ఏ విధంగా ముందు వెళ్తున్నారు?
ఒకటే సార్, ఇప్పుడు ముందుగా మేము చెప్పేది ఏంటంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఒక రకంగా గ్రూప్ 1 గ్రూప్ 2కి సివిల్స్ కి ఎంత అయితే కాంపిటీషన్ ఉందో అంతే కాంపిటీషన్ లో మనకు ముందుకు వచ్చినటువంటి టీచర్స్ ఇక్కడ ఉన్నారు. 317 జీవో ద్వారా జూనియర్స్ ఈ జిల్లా అలాట్ కావడం జరిగింది. అంటే పిల్లల్ని మిడ్ డే మీల్స్ దగ్గరికి నేను వెళ్తాను, వాళ్ళ టాయిలెట్స్ దగ్గరికి వెళ్తాను, క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్తాను. ఏ పిల్లవాడు ఇండిసిప్లిన్ ఉన్నా కూడా వెళ్ళి ఏమైంది, ఎందుకు జరిగింది అని చేస్తాను. ప్రేయర్ పీటీ సార్ తో పాటుగా సూపర్విజన్ కూడా ఖచ్చితంగా రౌండ్స్ వేయడము, వెళ్ళడము, చూసుకోవడం చేస్తున్నాను.
మీరు ఏమైనా స్పెషల్గా ట్రీట్ చేసి వాళ్ళకి కొంచెం కావాల్సినంత మోతాదులో క్వాలిటీ ఎడ్యుకేషన్ వైపు ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
ఇస్తున్నాం. ఎలా అంటే ఇక్కడ మనకి రామకృష్ణ సార్ అని, రామ్ధన్ సార్ అని లోకల్ టీచర్స్ యొక్క హెల్ప్ తీసుకుంటున్నాం సార్. శశికళ మేడం, రాజ్ కుమార్ సార్, తర్వాత రామకృష్ణ సార్, రామ్ధన్ సార్, ఈ నలుగురు టీచర్స్ కూడా లోకల్లో ఉంటారు. మనకి ఇప్పుడు ఎన్ఎంఎంఎస్ ఉంటుంది, అదొక టాలెంట్ టెస్ట్. డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో టాలెంట్ టెస్టులు జరుగుతూ ఉంటాయి. వీళ్ళందరికీ ఏం చేస్తున్నామంటే ఈ నలుగురు టీచర్స్ తోని మనకి 4:45కి పాఠశాల అయిపోయిన తర్వాత 5:45 వరకు ఈ నలుగురు టీచర్లని ఆ పిల్లలతో ఉంచి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వమని చెప్తున్నాం. ఎందుకంటే రెగ్యులర్ టైం టేబుల్లో పిల్లలకి డిస్టర్బ్ కాకుండా ఎవరైతే మీరు అన్న టాలెంట్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఆఫ్టర్ the school hours మేము మళ్ళీ ట్రైన్ చేయడం జరుగుతుంది.
స్పోర్ట్స్ అండ్ గేమ్స్ విషయం
గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విషయం పీడీ సార్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు తప్పకుండా ఈసారి మనకు స్టేట్ మీట్ కి, డిస్ట్రిక్ట్ మీట్ కి సార్ తీసుకెళ్తారు. 62 మంది పిల్లలు మన పాఠశాల నుంచి ఎగ్జామ్స్ రాస్తే 62 మంది పిల్లలు కూడా పాస్ కావడం జరిగింది. 100% రిజల్ట్ సాధించాము. మేము మొదటి పీరియడ్ నుంచి 8వ పీరియడ్ వరకు కూడా పిల్లలకి ఎక్కడా కూడా మన క్లాస్ అనేది లాస్ కాకుండా తీసుకున్నాము. అందులో ప్రతి పిల్లవాడికి ప్రతి సబ్జెక్ట్ లో వారానికి ఒకసారి లైబ్రరీ పీరియడ్ ఉంటుంది. అదే ప్రతి సబ్జెక్ట్ లో ప్రతి క్లాస్ కి సైన్స్ ల్యాబ్ కూడా ఉంటుంది.
Thank you madam. పేద విద్యార్థుల కోసం మీరు ఇంత ప్రత్యేకంగా చొరవ తీసుకొని పనిచేస్తున్నందుకు.
Thank you sir.
ఇది నేటి అంశం. లక్ష్మీ ప్రసన్న హెచ్ఎం గారు మన భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణంలో నడిబొడ్డున జెడ్పిహెచ్ఎస్ ఈ హెచ్ఎం మరియు కాంప్లెక్స్ హెచ్ఎం కూడా ఇప్పుడున్నటువంటి పెద్ద పెద్ద హోదాలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరూ కలెక్టర్స్ కానీ ఐపీఎస్ కానీ గవర్నమెంట్ స్కూల్ చదువుకున్న వారే. ఇప్పుడు గవర్నమెంట్ ఎంకరేజ్ చేసుకొని విద్యార్థులని మనము రేపటి పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో సపోర్ట్ కనుక చేస్తే ఇంకా బాగుంటుంది. రాష్ట్రంలోని వివిధ స్కూళ్ళను కూడా పట్టించుకునే ఇలాంటి హెచ్ఎంస్ స్టాఫ్ రావాలి. దానికి పేరెంట్స్ కూడా సహకరించాలి, విద్యార్థులు కూడా చక్కగా చదువుకుని ఎదగాలని కోరుకుంటూ నేను సూర్యచంద్ర, GS 85. Thank you.